పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ మూడవ వార్డ్ పద్మనాభపురంలో వెలిసిన శ్రీ దత్త అయ్యప్ప స్వామి దేవాలయంలో కొండే నరసింహ మరియు పార్వతీశం గురుస్వాములు సంయుక్తంగా నడిపిస్తున్న శ్రీ అయ్యప్ప స్వామి సన్నిధానంలో నేడు ఈ ఏడాదికి చివరి పడి పూజ ఘనంగా జరిగింది. ముందుగా గురుస్వాములు అయ్యప్ప స్వామి దేవపురంచే పూజలు చేయించి భక్తి శ్రద్ధలతో భజన చేసి పడి వెలిగించారు. అనంతరం వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులకు అన్నప్రసాదం వితరణ చేశారు. తర్వాత అందులో భాగంగా నేడు ఒక వినూత్నంగా ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నేటి సమాజానికి తీరుగా విరివిగా చేసుకునే ఆకుపూజ ఊరేగింపును భారీగా చేశారు. స్వాములంతా కలిసి ఊరేగింపుగా బయలుదేరి పద్మనాభపురం చెరువు వద్ద జ్యోతిని నిమగ్నం చేశారు. ఈ కార్యక్రమంలో కొండే నరసింహ, పార్వతీశం గురుస్వాములతో పాటుగా గణప అప్పారం, పులారి రంగస్వామి, బతకల సత్యనారాయణ మరియు బతకల పులిరాజు, దుబ్బ రాజగోపాల్, కొండే యుగంధర్ మరియు చిన్న పులారి పాపారావు, సారా గోవింద్ స్వాములంతా పాల్గొన్నారు.
మనమైతే శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం మూడో వార్డు పద్మనాభపురంలో అయితే ఉన్నాం. ఇక్కడ దగ్గరలో సమీప దూరంలో వెలిసిన శ్రీ దత్త అయ్యప్ప స్వామి దేవాలయం వద్ద అయితే పార్వతీశం మరియు కొండే నరసింహ గురుస్వామి సంయుక్తంగా ఒక సన్నిధానం అయితే నిర్వహిస్తున్నారు. ఈ సన్నిధానం సన్నిధానం ముఖ్య ఉద్దేశం ఏంటంటే చుట్టూ పరిసరాల ప్రాంతం ఉన్న పల్లెటూరు నుండి వచ్చే ప్రజలు అంటే భక్తులు ఈ సన్నిధానంకి వచ్చి మాలలు వేసుకోవడం ఆనవాయితీగా ఉంది గత పదిహేను ఏళ్ళుగా. అయితే ఈ సూర్య చంద్రులు లాంటి గురుస్వాములు సంయుక్తంగా నడిపే ఈ సన్నిధానంలో ఈరోజు ఒక వినూత్నమైన కార్యక్రమం అయితే చేశారు. సామాన్యంగా ప్రజలు ఆకుపూజ అంటే ఏదో వీధిలో చేసుకునే కార్యక్రమాన్ని భారీ ఎత్తుగా నేటి తరానికి ఒక జనరేషన్కి కొత్త విధంగా ఒక డీజేలతో వెస్ట్ ఒక కొత్త వింతగా చేస్తున్నారు. అసలు ఈ కార్యక్రమం ముద్దే ముఖ్య ఉద్దేశం ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనకి గురుస్వాములు అందుబాటులో ఉన్నారు. మనకి ఇప్పుడు మొదటగా కొండే నరసింహ గురుస్వామికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఏంటి మీ సన్నిధానం?
స్వామియే శరణమయ్యప్ప. స్వామి స్వామి శరణం. నాకు తెలిసి తొంభై ఏడులో అయ్యప్ప గురించి తెలుసుకొని నేను తొంభై ఏడు నుంచి అయ్యప్ప మాల వేసి అయ్యప్ప దీక్షని చేయడం నేర్చుకున్నాను. నేను తొంభై ఏడు నుంచి చేసుకున్న తర్వాత నుంచి అయ్యప్ప ఏంటో మాకు కళ్ళు తెరిపించి మాకు మా గ్రామానికి చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలకి అయ్యప్ప అనే ఒక నినాదంతో కళ్ళు తెరిపించి అన్ని కుటుంబాలు బాగుండేటట్టు అయ్యప్ప కరుణించాడు. కాబట్టి తొంభై ఏడు నుంచి మధ్యలో కరోనా వస్తే ఆగాము. కంటిన్యూషన్గా అయ్యప్ప మాలలు వేసుకుంటూ అందరు కుటుంబాలు ఊర్లు అన్నీ బాగున్నాయి. కాబట్టి అయ్యప్పకు నమ్ముకున్నాం. కాబట్టి ప్రతి ఏటా అయ్యప్ప మాల వేసి అయ్యప్ప దీక్ష నలభై ఒక్క రోజు చేసి శబరిమల కొండకెళ్ళి అయ్యప్ప మొక్కు తీర్చుకొని వస్తున్నాం. అలాగే ఈ తరుణంలో నలభై ఒక్క దీక్ష చేసే రోజు ముందుగా ప్రతి ఏడాది చిలకల ద్వాదశి ఒకటి వస్తుంది. చిలకల ద్వాదశి వచ్చేటప్పుడు ఇక్కడ అయ్యప్ప దేవాలయం ఉంది కాబట్టి అయ్యప్ప దేవాలయంలో పడిమెట్ల పూజ చేస్తాము. ఆ వేళ నాలుగు వేల మందికి మూడు వేల మందికి సుమారుగా భిక్ష పెట్టి ఆ రోజు పడి వెలిగిస్తాము. అలాగే లాస్ట్ మేము శబరిమల వెళ్ళే ముందు వారం రోజుల ముందు ఆకు పూజ అన్నట్టు పెట్టి చేస్తాం. ఆ ఆకు పూజ ఏంటంటే అయ్యప్పలే కాక చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు చూసేవారు అందరికీ ధన్యం కలుగుతుంది. కాబట్టి అందరికీ ఆ పుణ్యం కలగాలని మా కోరికతో అందరు కుటుంబాలు చూసే వాళ్ళందరూ బాగుపడాలా బాగుండాలని చెప్పి మేము అయ్యప్ప మాలేసి అందరూ బాగుండాలి, మేమే బాగుండకూడదని మా తరుణంలో అందరూ బాగుండాలని ఈ ఆకుపేట చూస్తూ ఊరేగింపు చేసి మా పద్మనాభపురం చెరువులో ఊరేగింపు చేసి ఆ అయ్యప్ప ఆకు పూజని నిమగ్నం చేశాము. కాబట్టి ఆ అయ్యప్పకి ఎప్పుడు నమ్ముకున్నాం కాబట్టి అయ్యప్ప అలాగే మా చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలే కాదు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన మా అయ్యప్పలు అందరూ ఈ సన్యాసి అందరూ కుటుంబాలు అన్ని ఊళ్ళు కూడా బాగుంటే ఎల్లవేళలో ఆ అయ్యప్పకి ప్రతి ఏటా మాల వేసుకొని కొండకు వస్తామని చెప్పి ఆ అయ్యప్పకి మొక్కుకుంటూ వేడుకున్నాం. స్వామి సన్మయ్యప్ప.
అయితే సూర్యచంద్రుడు లాంటి ఈ గురుస్వాములు అయితే సూర్యచంద్రుడు లాంటి ఈ గురుస్వాములు మనం సూర్యుడితో అయితే ఇప్పుడు మాట్లాడడం, చంద్రుడు లాంటి గురుస్వామి చల్లదనం ఇచ్చే గురుస్వామి మనకు అందుబాటులో ఉన్నారు.
మరి చంద్రులు మరి
ఆయనతో ఒకసారి మాట్లాడి అసలు సన్నిధాన విశేషాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి.
స్వామి శరణమయ్యప్ప. స్వాములు, నేటికి నాది ఇది ముప్పై ఏట. నేను ముప్పై ఏటకి నాకు ఉండే భక్తులు దొరకడం నా అదృష్టం. నాకు ప్రతి ఏడాది ఎక్కడెక్కడో తిరిగాను పదిహేను ఏళ్ళు. పదిహేను ఏళ్ళు మాత్రం ఈ పద్మనాభపురం గ్రామం, కొత్తూరు, శివాజీ నగర్, తాళభద్ర, పెంటిభద్ర, కాశీ కాశీబుగ్గ నుండి వచ్చే నా భక్తులు నాకంటూ నమ్ముకొని వస్తున్నారు కనుక వాళ్ళు నేను శుభ్రంగా చూడడము, నాకు వాళ్ళు నాకు దగ్గరికి వస్తున్నారంటే నేను తండ్రి, వాళ్ళు నా పిల్లలు.
పల్లెటూరు నుండి ఎవరు ఉన్నారు?
అలాగే నేను ఆదరించి చూసుకొని వస్తున్నాను. ఏమైనా నా వల్ల కూడా తప్పు ఒప్పులు జరగచ్చు, దాన్ని ఏమైనా నన్ను కూడా క్షమించి మీలో ఒకటిలాగా చూసుకున్నందుకు నా నాకు హృదయపూర్వకంగా మీ అందరికి పాదాభివందనాలు చేస్తూ ఈ సభను ముగిస్తున్నాను.
స్వామి.